ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ మరియు ఖమ్మంలో.
ప్రస్తుతం తిరుమల వెంకన్న లడ్డు చుట్టూనే ఏపీ రాజకీయాలు తిరుగుతున్నాయి. నిన్న సీఎం చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలోనే ఒక్కసారిగా అటు వైసీపీలో హీట్ పుట్టిస్తోంది. మాజీ పాలక మండలి చైర్మన్లు అయినటువంటి వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి దీనిపైన రెస్పాండ్ అయ్యారు. ముఖ్యంగా చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి తిరుమల లడ్డీ తయారీ విషయంలో గత ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరుపైన ఆయన పూర్తిగా విమర్శలు చేశారు. ముఖ్యంగా లడ్డు తయారీలో అతి ముఖ్యమైనటువంటి నెయ్యికి సంబంధించినటువంటి టెండర్లలో పూర్తిగా ఆవు కొవ్వుతో కూడుకున్నటువంటి నెయ్యిని తెప్పించారు. సో ఆ కారణంగానే లడ్డు నాణ్యత, రుచి అనేది పూర్తిగా తగ్గిపోయింది. భక్తులు దీనిపైన అనేక సార్లు ఫిర్యాదు చేశారు. అప్పుడున్నటువంటి ప్రతిపక్షాలు కూడా దీనిపైన గొంతెత్తాయి. కాకపోతే అప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఏకపక్షంగా వ్యవహరించి వాళ్ళ సొంత కంపెనీలకి సంబంధించినటువంటి ద్వారా నెయ్యిని సరఫరా చేసే విధంగా అప్పుడు టెండర్లు పాడుకున్నారు. అయితే ఢిల్లీకి సంబంధించినటువంటి ఆల్ఫా అనేటువంటి కంపెనీ అప్పటి వరకు కూడా నెయ్యి సరఫరా చేసింది. అంటే రెండు వేల ఇరవై ఒకటి మార్చి వరకు కూడా కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నందిని అనేటువంటి నెయ్యి చాలా క్వాలిటీగా ఉంటుంది. అది గవర్నమెంట్కి సంబంధించినటువంటి నెయ్యి. సో ఆ నెయ్యిని సరఫరా చేసేవారు. అప్పటి వరకు లడ్డు రుచి అనేది చాలా బాగుండేది. సో అటు తర్వాత ఈ ఢిల్లీకి సంబంధించినటువంటి ఆల్ఫా అనే కంపెనీ ద్వారా టెండర్లు పిలిపించి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ని పూర్తిగా అక్కడి నుంచి తరిమి కొట్టారు. అప్పటి నుంచి కూడా ఆ నెయ్యిలో క్వాలిటీ లేదు. తిరుమలలో ప్రత్యేకమైనటువంటి ల్యాబులు ఉన్నాయి నెయ్యిని చెక్ చేయడానికి. ఆ ల్యాబుల్లో కూడా ఆ నెయ్యి క్వాలిటీ బాగలేదని చెప్పి వచ్చినప్పటికీ కూడా ఆ ఒక్క ఆల్ఫా కంపెనీకే ఈ నెయ్యిని సరఫరా చేసేందుకు అనుమతులు ఇవ్వడం పైన తీవ్ర విమర్శలు అయితే చంద్రబాబు చేశారు. అయితే ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు తిరుమల పర్యటన నేపథ్యంలోనే తిరుమల పర్యటనలో కీలక వ్యాఖ్యలు చేశారు. తిరుమల నుంచే తన ప్రక్షాళనని ప్రారంభిస్తానని చెప్పి చెప్పినప్పటికీ కూడా అటు ఈవో శ్యామలరావుని నియమించారు. సో అప్పటి నుంచి కూడా ప్రస్తుతం అక్కడ భక్తులు కండేటువంటి ఆహారం విషయంలో కావచ్చు, అంటే లడ్డు నాణ్యత విషయంలో దృష్టి సారించినటువంటి ఈవో శ్యామలరావు అక్కడ ముఖ్యంగా లడ్డు తయారీ విధానంలో వాడేటువంటి ముడి సరుకుల విషయంలో క్వాలిటీ ఎలా ఉందో దాన్ని పరీక్షించాలని చెప్పి కూడా అనేక ల్యాబులకు పంపించారు. కాకపోతే అక్కడ వచ్చేటువంటి పూర్తిగా ముడి సరుకులంతా కూడా నాణ్యత లేనటువంటి వస్తువులుగా గుర్తించినటువంటి నేపథ్యంలోనే ముఖ్యంగా లడ్డుకు సంబంధించి అంటే శ్రీవారిని దర్శించుకున్నటువంటి భక్తులు అత్యంత పవిత్రంగా భావించేటువంటి రెండవ అంశం లడ్డు. లడ్డు తయారీ విషయంలో చాలా జాగ్రత్తలు టీటీడీ తీసుకుంటుంటుంది. ఎందుకంటే పదహైదవ శతాబ్దం నుంచి కూడా లడ్డుకి ఎంతో చరిత్ర కలిగినటువంటి నేపథ్యంలోనే లడ్డు తయారీ విధానంలో అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉంటుంది. అయితే ఆ గత ప్రభుత్వంలో టీటీడీ చైర్మన్గా వ్యవహరించినటువంటి వైవి సుబ్బారెడ్డి కావచ్చు, అంటే ఆ తర్వాత వచ్చినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి ఆ టెండర్లలో పూర్తిగా కూడా అవినీతికి పాల్పడ్డారు. తన సొంత కంపెనీలకి సంబంధించినటువంటి అదే రకంగానే ఎవరైతే తక్కువ ధరకి నెయ్యి సరఫరా చేస్తారో ఆ ఒక్క కంపెనీల ద్వారానే తిరుమలకి నెయ్యి తెప్పించారు. సో ఆ రకంగా లడ్డూకు సంబంధించినటువంటి రుచి మొత్తం కూడా కోల్పోయింది. ముఖ్యంగా లడ్డు అనేది స్వామివారి భక్తులకు అందించే క్రమంలో ఖచ్చితంగా నూట అరవై గ్రాములు ఉండాల్సి ఉంటుంది. కాకపోతే అనేక సందర్భాల్లో మనం చూసాం, అక్కడ వెయిట్ మిషన్ కూడా పెట్టుంటారు. వంద గ్రాములు తొంభై గ్రాములు వచ్చినటువంటి వీడియోలు కూడా వైరల్ అయ్యాయి. అప్పటికి కూడా టీటీడీ పట్టించుకోలేదు. సో ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అదే రకంగా ఈవో శ్యామలరావు చేసినటువంటి సంస్కరణల నేపథ్యంలోనే ముఖ్యంగా నెయ్యి పైన వస్తున్నటువంటి రాజకీయ చర్చ అనేది ప్రస్తుతం తీవ్ర దుమారం రేగుతోంది. అయితే ఈ ఢిల్లీకి సంబంధించినటువంటి ఆల్ఫా అనే సంస్థ ఎందుకు నాణ్యమైనటువంటి నెయ్యి సరఫరా చేయలేదు, అసలు వాళ్ళు సరఫరా చేసినటువంటి నెయ్యిలో ఏముంది అనే విషయాలపైన కూడా వీళ్ళు ల్యాబ్కు పంపించి టెస్ట్ చేయించారు. అయితే ఆల్ఫా కంపెనీకి సంబంధించినటువంటి సంస్థ విదేశాల నుండి బటర్ ఆయిల్ తెప్పించేది. ఆ బటర్ ఆయిల్లో గేదె, ఆవు, జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థాలు ఎక్కువ శాతం అక్కడ ఉన్నట్టయితే గుర్తించారు. సో ఆ రకమైనటువంటి పదార్థాన్నే నెయ్యికి సంబంధించినటువంటి వాటిలో వినియోగించి దాన్ని తిరుమలకు పంపించే ప్రయత్నం చేశారు. సో ఆ రకంగా జంతువుల కొవ్వుతో ఉన్నటువంటి నెయ్యిని లడ్డు తయారీలో వినియోగించారనేటువంటి కామెంట్స్ సీఎం చంద్రబాబు చేయడంతో ప్రస్తుతం దానికి సంబంధించే తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. అంటే ఇన్ని రోజులు జంతువుల కొవ్వుతో ఉన్నటువంటి లడ్డుని ప్రసాదాన్ని మనం స్వీకరించామా, స్వామివారి అపవిత్రమైనటువంటి విధంగా వ్యవహరించినటువంటి ఈ అధికారులపైన ఎందుకు చర్యలు తీసుకోలేదు అనే విషయాలు కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతోంది. దీనిపైన ఛాలెంజ్లు కూడా విసురుకుంటున్నటువంటి పరిస్థితి. చంద్రబాబుకు మాజీ పాలక మండలి అధ్యక్షులు వైవి సుబ్బారెడ్డి కూడా ఒక ఛాలెంజ్ విసిరారు. దానికి సంబంధించి కూడా కొంత చర్చనీయాంశంగా మారుతుంది. సాధారణంగా నెయ్యి కొనుగోలుకు సంబంధించి మార్కెటింగ్ విభాగం అనేది ఒకటి ఉంటుంది తిరుమలలో. ఆరు నెలలకు ఒకసారి టెండర్ పిలిచి ఆ నెయ్యి క్వాలిటీ అదే రకంగా ఇచ్చేటువంటి ధరని వారు నిర్ణయిస్తారు. కాకపోతే అప్పుడు ఇచ్చినటువంటి నెయ్యికి సంబంధించి అంటే ఆల్ఫా కంపెనీ నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలకి అంటే అతి తక్కువ ధరకి ఇచ్చినటువంటి నేపథ్యంలోనే ఆ కంపెనీని ఖరారు చేశారు. కాకపోతే అక్కడ వస్తున్నటువంటి నెయ్యి క్వాలిటీ ఉందా లేదా లేదా అనే విషయాలు మాత్రం వాళ్ళు పట్టించుకోలేదు. క్వాలిటీ లేదని తెలిసే కావాలనే వాళ్ళు ఉద్దేశపూర్వకంగా నెయ్యిని తెప్పించారు. అదే రకంగానే కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ఇస్తున్నటువంటి అంటే నందిని ఇస్తున్నటువంటి నెయ్యి దాదాపు నాలుగు వందల డెబ్బై నాలుగు రూపాయలకు పైగా ఉంది. కాబట్టి ఆ నెయ్యికి సంబంధించి అంత రేటు పెట్టి టీటీడీ కొనుగోలు చేయలేదనేటువంటి విషయాన్ని వాళ్ళకి చెప్తూనే ఆ టెండర్ని రద్దు చేశారు. సో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కూడా ఒకటే చెప్పింది, నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలకి ఇచ్చేటువంటి నెయ్యిలో క్వాలిటీ ఉండదు, ఖచ్చితంగా అది నాణ్యత కోల్పోతుందనే విషయాలు వాళ్ళు చెప్తూనే ఆ ధరకి మేము ఇవ్వలేమనేటువంటి విషయాన్ని చెప్తూ ఆ టెండర్ నుంచి వాళ్ళు వైదొలిగారు. సో ఈ ఒక్క విషయాలపైన అప్పుడు ఎందుకు చర్చించలేదు, ఎందుకు గుర్తించలేదు? అంత సొమ్ము శ్రీవారికి వస్తున్నప్పటికీ కూడా టీటీడీ ఖజానాలో అంత డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఎందుకు నెయ్యి విషయంలో అంత నిర్లక్ష్యం వహించారు, దీని వెనక ఎవరున్నారు, అసలు ఆల్ఫా కంపెనీకి వైసీపీకి అక్కడ ఉన్నటువంటి టీటీడీ చైర్మన్కి ఏంటి సంబంధం అనే చర్చ కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే తిరుమలలో ఒక ల్యాబ్ అనేది ఉంటుంది, నెయ్యికి సరఫరాకు సంబంధించి కావచ్చు, లేదంటే నెయ్యిలో పాడేటువంటి ముడి సరుకులకు సంబంధించి. ముఖ్యంగా నెయ్యిలో వాడేటువంటి ముడి సరుకుల విషయానికి ఒకసారి వస్తే శనగపిండి, జీడిపప్పు, యాలకులు, అదే రకంగానే ముఖ్యంగా నెయ్యి వాడతారు, పంచదార వాడతారు, ఎండు ద్రాక్ష, అదే రకంగా పచ్చకర్పూరం. ఈ వస్తువులంతా కూడా లడ్డు తయారీలో వినియోగిస్తూనే అతి రుచికరమైనటువంటి స్వామివారి లడ్డు బయటకు వస్తుంది. చాలా నియమనిష్టలతోనే అక్కడ ఆలయం లోపలే లడ్డు తయారీ చేస్తూ ఉంటారు. సో ఆ క్రమంలోనే స్వామివారి లడ్డు తయారీ విధానంలో వీళ్ళు వ్యవహరించినటువంటి తీరుపైన ప్రస్తుతం సర్వత్రా విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. అయితే చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలు కంప్లీట్గా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, అదే రకంగానే పాలక మండలి సభ్యులు, అధి అధ్యక్షులు కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ని తప్పించి ఢిల్లీలో ఉన్నటువంటి ఆల్ఫా కంపెనీ ఆ డైరీకి సంబంధించినటువంటి నెయ్యి కొనుగోలు చేశారు. అది కంప్లీట్గా జంతువుల ఫ్యాట్తో తయారు చేసినటువంటి నెయ్యి, దాన్ని వాడారనేటువంటి విషయం మాత్రం చంద్రబాబు చెప్పాడు. అయితే దానికి ధీటుగానే ప్రస్తుతం వైవి సుబ్బారెడ్డి కూడా ట్వీట్ చేశాడు. ట్వీట్కి సంబంధించి ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. దివ్యక్షేత్రం తిరుమల పవిత్రతను, వందల కోట్ల మంది హిందువుల విశ్వాసాలను చంద్రబాబు నాయుడు దారుణంగా దెబ్బతీసి పెద్ద పాపమే చేశాడు. తిరుమల ప్రసాదంపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు అత్యంత దుర్మార్గం. మనిషి పుట్టుక పుట్టిన వారెవరు కూడా ఇలా మాటలు మాట్లాడరు, ఇలాంటి ఆరోపణలు చేయరు. రాజకీయ లబ్ధి కోసమే ఎంతటి నీచకై నీచానికైనా చంద్రబాబు వెనకాడరని మరోమారు నిరూపితమైంది. భక్తుల విశ్వాసాన్ని బలపరిచేందుకు తిరుమల ప్రసాదం విషయంలో నేను, నా కుటుంబ సభ్యులు ఆ దేవదేవుని సాక్షిగా ప్రమాణానికి సిద్ధంగా ఉన్నాం. చంద్రబాబు కూడా తన కుటుంబ సభ్యులతో కలిసి ప్రమాణం చేయడానికి వస్తారా అనే ఛాలెంజ్ అయితే వైవి సుబ్బారెడ్డి ఎక్స్లో పోస్ట్ చేశారు. అయితే గత పాలక మండలిలో జరిగినటువంటి నెయ్యి కోలు కొనుగోలుకు సంబంధించి అక్కడ జంతువుల ఫ్యాట్కి సంబంధించినటువంటి పదార్థాలు అక్కడ వాడారని చెప్పి నిరూపించితే ఖచ్చితంగా నేను అక్కడ స్వామివారి ఆలయం ముందు నేను నా కుటుంబ సభ్యులతో కలిసి ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అదే రకంగానే చంద్రబాబు ఇది వాస్తవం అని చెబుతూనే తన కుటుంబ సభ్యులతో వచ్చి ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారా అనేటువంటి ఒక ఛాలెంజ్ని అయితే వేశారు. ప్రస్తుతం ఇది తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. ఎటు చూసినా కూడా లడ్డు చుట్టూనే రాజకీయం అంతా కూడా తిరుగుతుంది. అయితే దీనిపైన పూర్తిగా అటు వైసీపీ ప్రభుత్వం కానీ లేదంటే మాజీ పాలక మండలి అధ్యక్షులు వైవి సుబ్బారెడ్డి కానీ కరుణాకర్ రెడ్డి కానీ ఎలా స్పందిస్తారో చూడాల్సి ఉంది. కొద్దిసేపటి క్రితమే మాజీ పాలక మండలి సభ్యులు ఓవి రమణ కూడా దీనిపైన రెస్పాండ్ అయ్యారు. ఆయన పాలక మండలిలో గతంలో పనిచేశారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి విధి విధానాలు, అదే రకంగా వాడేటువంటి ముడి సరుకులు, అక్కడ వ్యవహరించేటువంటి తీరు ఎలా ఉంటుందో ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఈ క్రమంలోనే ఆల్ఫా కంపెనీకి సంబంధించినటువంటి కొన్ని ఆరోపణలు కూడా చేశారు. ఎందుకంటే లడ్డు తయారీ విషయంలో ఖచ్చితంగా నాణ్యత అనేది పూర్తిగా కోల్పోయింది. ఈ క్రమంలోనే ఖచ్చితంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా లడ్డు రుచిని తీసుకురా రాలేకుండా పోయారు. సో ఈ క్రమంలోనే భక్తుల విశ్వాసాన్ని కోల్పోయే విధంగా కూడా అప్పుడు వ్యవహరించారు. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా సమగ్ర విచారణ జరిపి దీని వెనుకున్నటువంటి వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆ ఒక్క మాజీ పాలక మండలి సభ్యులు ఓవి రమణ కూడా డిమాండ్ వినిపిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఒక్క లడ్డు వెనక నడుస్తున్నటువంటి రాజకీయ చర్చ ఎటువైపు దారితీస్తుందో చూడాల్సి ఉంది.